సిటీ న్యూస్కి స్వాగతం.
నశించాలి మతోన్మాద బీజేపీ పార్టీని. తరిమికొడదాం మతోన్మాద బీజేపీ పార్టీని. తరిమికొడదాం మతోన్మాద బీజేపీ పార్టీని. జిందాబాద్ MCPI U. జిందాబాద్ MCPI U. ఓడిద్దాం మతోన్మాద బీజేపీ పార్టీని. ఓడిద్దాం మతోన్మాద బీజేపీ పార్టీని. నశించాలి మతోన్మాదం. నశించాలి, నశించాలి, నశించాలి మతోన్మాదం.
జిందాబాద్, జిందాబాద్.
ఈరోజు MCPI U, ఆర్ఎంపీఐల ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి కమ్యూనిస్టు కోఆర్డినేషన్ కమిటీ పిలుపులో భాగంగా కేంద్రంలో ఉండబడినటువంటి మతోన్మాద బీజేపీని ఓడించండి, వామపక్ష ప్రజాతంత్ర శక్తులను గెలిపించండి. వరంగల్ మహబూబాబాద్ పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి MCPI U, MCPI బలపరుస్తున్న అభ్యర్థులను గెలిపించండి అని చెప్పి చారిత్రాత్మకమైన పోరాటాల పురిటిగడ్డ ఈ యొక్క ఓరుగల్లు పట్టణంలో ఎంసీపీఐ ఉమ్మడి వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ భారీ ప్రజా ప్రదర్శన నిర్వహించడం జరుగుతూ ఉంది. కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ఈ రోజు మతోన్మాద రాజకీయాలను చొప్పిస్తూ దేశంలో ఉండబడినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను, పబ్లిక్ రంగ సంస్థలను, మొత్తానికి రక్షణ రంగాన్ని, విమానయానాన్ని, అదేవిధంగా సముద్రయానాన్ని కూడా ప్రైవేటీకరణ చేయడం జరుగుతూ ఉంది. రైల్వేలను, ఎల్ఐసిని, యావత్తు మొత్తం పబ్లిక్ రంగాన్ని ఈ రోజు సంపన్న కార్పొరేట్ వర్గాలకు దారాదత్తం చేస్తూ దేశాన్ని అప్పుల ఊబిలోకి నెట్టడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా రానున్నటువంటి ఎన్నికల్లో బీజేపీని ఓడించండి, MCPIను, ఎంసీపీఐ బలపరిచే అభ్యర్థులను గెలిపించండి అని చెప్పి ఈ యొక్క మహాప్రదర్శన నిర్వహించడం జరుగుతూ ఉంది.